నమస్తే, welcome to వార్తలు విశ్లేషణ. వివిధ దినపత్రికల్లో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయి, అదేవిధంగా నిన్న మీడియా సోషల్ మీడియాలో ఏ వార్తలు బాగా వైరల్ అయ్యాయో వార్తల విశ్లేషణలో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక చూసుకున్నట్లయితే పహల్గామ్ ఉగ్రదాడి సూత్రధారి సులేమాన్ హతం అంటూ ఒక ప్రధాన వార్తగా హెడ్లైన్ మనం చూడవచ్చు. ఇక హెడ్లైన్స్ చూసినట్లయితే ఆపరేషన్ మహాదేవ్తో మట్టిపెట్టిన సైన్యం, సోనామార్గ్ టన్నెల్ దాడి, ముష్కరుడు మృతి, మరో ఉగ్రవాది ఎన్కౌంటర్ అంటూ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. అయితే జమ్మూ కాశ్మీర్ సైన్యం భారీ విజయం సాధించింది. ముగ్గురు కీలక ఉగ్రవాదులను అంతమొందించింది. వీరిలో పహల్గామ్ ఉగ్రదాడికి కుట్ర పన్నిన ముష్కరుడు ఉన్నాడు. ఇక జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ శివార్లలో ఉన్న అటవీ ప్రాంతంలో సోమవారం జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా దళాలు మట్టుపెట్టాయి. ఆపరేషన్ మహాదేవ్ పేరుతో సైన్యానికి చెందిన ఏలైట్ పారా కమాండోలు చేపట్టిన ఈ ఆపరేషన్లో పహల్గామ్ ఉగ్రదాడికి సూత్రధారిగా భావిస్తున్న సులేమాన్ అలియాస్ ఆసిఫ్తో పాటు అతడి ఇద్దరి అనుచరులు కూడా హతమైన పరిస్థితి. ఇక భద్రతా దళాలు అంతమొందించిన ఉగ్రవాదులు గత ఏడాది సోనామార్గ్ టన్నెల్ పేల్చివేతలో పాల్గొన్న జిబ్రాన్ ఉన్నాడు. మరో ఉగ్రవాదిని హంజా ఆఫ్ఘనీగా గుర్తించారు. ఇక హర్వాన్ ప్రాంతంలో ఉగ్రవాదులు శాటిలైట్ ఫోన్ను ఉపయోగించడంతో భద్రతా దళాలు వారి ఉనికిని పసిగట్టాయి. అలాంటి ఫోనునే పహల్గామ్ ఉగ్రదాడి సందర్భంగా వినియోగించారు. దీంతో వెంటనే స్పందించిన పారా కమాండోలు మెరుపుదాడి చేసి ముష్కరులను హతమార్చారు. అయితే ఉగ్రవాదంపై పోరులో ఎంత దూరమైనా వెళ్తాం, లక్ష్యం సాధించాకే సింధూర్కు విరామం, పౌరులకు నష్టం లేకుండా జాగ్రత్త తీసుకున్నాం, ఎవరి ఒత్తిడి మనపై లేదు, లోక్సభ చర్చలో రాజ్నాథ్ స్పష్టీకరణ అంటూ ఈ హెడ్లైన్స్ కూడా మన ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తగా మెయిన్ ఎడిషన్లో చూడొచ్చు. ఇక ఢిల్లీలోనే తేల్చుకుంటాం, బీసీ రిజర్వేషన్లపై మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం అంటూ మరో ప్రధాన వార్తగా హెడ్లైన్ చూడొచ్చు. అయితే ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీలో ఆందోళనకు కార్యాచరణ, హస్తినకు వెళ్లనున్న సీఎం, మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఢిల్లీలోనే తేల్చుకోవాలని మంత్రివర్గం నిర్ణయించి నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం సీఎం, మంత్రులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ కూడా ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీలో ఢిల్లీకి తరలి వెళ్లాలని తీర్మానం చేసుకున్నారు. ఇక రాష్ట్రపతిని కలిసి బిల్లుల ఆమోదం కోసం విజ్ఞప్తి చేయాలని, సానుకూల స్పందన రాకుంటే కాంగ్రెస్ ఇండియా కూటమి ఎంపీలతో కలిసి ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని కార్యాచరణ సిద్ధం చేసింది. సోమవారం జరిగిన మంత్రివర్గ సమావేశం వివరాలను మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, కొండ సురేఖ నిన్న వెల్లడించిన పరిస్థితి. ఇక రాష్ట్ర విద్యార్థుల ప్రయోజనాలే లక్ష్యం, వైద్య విద్య ప్రవేశాలు స్థానికతపై సుప్రీంలో బలమైన వాదనలు వినిపించాలని నిర్ణయం. అయితే కేసు సుప్రీంకోర్టు ముందుకు రానుండడంతో మంత్రివర్గంలో చర్చ, తక్షణమే ఏజీతో చర్చించాలని వైద్య మంత్రికి సీఎం సూచన అంటూ మరో హెడ్లైన్ని మనం ప్రధాన వార్త చూడొచ్చు. తెలంగాణ విద్యార్థుల ప్రయోజనాలే లక్ష్యంగా తీసుకొచ్చిన జీవో నెంబర్ ముప్పై మూడుపై సుప్రీంకోర్టులో బలమైన వాదనలు వినిపించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
అయితే నిన్న సమావేశం వివరాలను వెల్లడిస్తున్న పొన్నం ప్రభాకర్ చిత్రంలో వాకిటి శ్రీహరి, కొండ సురేఖని కూడా మనం చూడొచ్చు. ఇక అత్యంత ఖరీదు అమూల్య సేవలు, రేపు నింగులోకి నైసార్ ఉపగ్రహం. మానవాళి చరిత్రలో అత్యంత ఖరీదైన భూపరిపాలన ఉపగ్రహ ప్రయోగానికి రంగం సిద్ధమైంది. పదకొండు వేల రెండు వందల కోట్ల వ్యయంతో రూపొందించిన అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, భారత రోదసీ పరిశోధన సంస్థ ఇస్రో సింథటిక్ ఎపర్చర్ నైసార్ శాటిలైట్ బుధవారం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు జిఎస్ ఎల్విఎఫ్ సిక్స్టీన్ రాకెట్ ద్వారా నింగులోకి దూసుకెళ్లనుంది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలో ఉన్న సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం దీనికి వేదిక కానుంది. రోదసీ రంగంలో రెండు దేశాల మైత్రికి ప్రబల నిదర్శనంగా నిలిచిన ఈ ఉపగ్రహం ప్రపంచమంతటికి అద్భుత సేవలు అందించబోతుందంటూ ఒక ఒక వార్తనైతే మనం ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. ఇక చదరంగంలో మహారాణి ఫైనల్లో హంపికి నిరాశ. కోనేరు హంపి గ్రాండ్ మాస్టర్ అయిన మూడేళ్లకు పుట్టిన అమ్మాయి దివ్య దేశ్ముఖ్ అపార అనుభవం, లెక్కలకు మిక్కిలి టైటిల్, గత ఏడాది ప్రపంచ ర్యాపిడ్ ఛాంపియన్షిప్లో విజయం. ఇలా హంపి బలాన్ని చాటే ఘనతలు ఎన్నెన్నో మనం చూసాం. అయితే దివ్య చూస్తే ఇంకా గ్రాండ్ మాస్టర్ కూడా కాలేదు. ప్రపంచ వేదికలో ఆమె సాధించిన పెద్ద ఘనత ఏమీ లేదు. ఇలాంటి ఇద్దరి మధ్య పోరు అంటే మొగ్గు హంపికి అనుకుంటారట. కానీ ప్రతిష్టాత్మక మహిళల చేస్తూ ప్రపంచ కప్ ఫైనల్లో అందరి అంచనాలను తలకిందులు చేస్తూ అద్భుత ప్రదర్శనతో తెలుగు అమ్మాయికి షాక్ ఇచ్చింది మహారాష్ట్ర యువతార. టోర్నీ ఆరంభం నుంచి అసాధారణంగా ఆడుతూ హేమ హేములను వెనక్కి నెట్టి ఫైనల్ చేరిన దివ్య అంటూ కూడా చదరంగ ఆటకు సంబంధించి ఒక వార్తనైతే ప్రధాన వార్తగా మనం ఫైనల్లో హంపికి నిరాశ అంటూ కూడా ప్రధాన వార్తగా ఈ వార్త నిలిచింది ఈనాడులో. ఇక హైకోర్టుకు నలుగురు అదనపు న్యాయమూర్తులు నియామకోత్తర్వులు జారీ చేసిన కేంద్రం అంటూ మరో ప్రధాన వార్త. తెలంగాణ హైకోర్టుకు కొత్తగా నలుగురు అదనపు న్యాయమూర్తుల నియామకానికి రాష్ట్రపతి ఆమోద ముద్ర వేశారు. ఇక న్యాయవాదుల కోట నుంచి గౌస్ మీరా, మొహినుద్దీన్, సుద్దాల చలపతిరావు, వాకిటి రామకృష్ణారెడ్డి, గాడి ప్రవీణ్ కుమార్లను అదనపు న్యాయమూర్తులుగా నియమించాలని సుప్రీంకోర్టు కొలీజియం చేసిన సిఫార్సులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపిన పరిస్థితి. దీంతో వీరిని అదనపు న్యాయమూర్తులుగా నియమిస్తూ కేంద్ర న్యాయశాఖ సోమవారం ఉత్తర్వులైతే జారీ చేసింది. ఇంకో కోర్సు చదవాల్సింది. అమెరికాలో మాస్టర్స్ పూర్తయిన ఉద్యోగరాని విద్యార్థుల కష్టాలు, వీసా గడువు పొడిగింపునకు కొత్త వ్యూహం, మళ్లీ డబ్బులు పంపాలని తల్లిదండ్రులకు విన్నపాలు అంటూ మరో వార్త కూడా హైలైట్గా ఈనాటి దినపత్రికలో నిలిచింది.
ఇక పద్దెనిమిదేళ్ల నెలల పద్దెనిమిది ఏళ్ల తర్వాత నెల ముందుగానే గరిష్ట స్థాయికి సాగర్ నీటి మట్టం, నేడు ముగ్గురు మంత్రుల చేతుల మీదుగా నీటి విడుదల. జలాశయంలో ఐదు వందల ఎనభై నాలుగు అడుగులకు నీటి మట్టం అంటూ ఒక వార్తని మనం ప్రధాన వార్తగా ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలతో కృష్ణానది పరవళ్లు తొక్కుతుంది. శ్రీశైలం నుంచి భారీగా వరద నీరు వస్తుండటంతో నాగార్జున సాగర్ జలమయం జలకళతో తొణికిసలాడుతుందంటూ వార్తని ప్రధాన వార్తకు మనం చూడొచ్చు. ఇక సాక్షి దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో సాక్షి దినపత్రిక ఒకసారి చూద్దాం. సాక్షి దినపత్రికలో సభలో సింధూరం, ఆపరేషన్ సింధూర్పై పార్లమెంట్లో కొనసాగిన రభస, పాక్ కాలబేరానికి వచ్చినందుకే ఆపరేషన్ ఆపేశమన్న రాజ్నాథ్ సింగ్ అంటూ ప్రధాన వార్తగా నిన్న లోక్సభకు సంబంధించి అక్కడ జరిగిన సింధూరు పైన చర్చలకు సంబంధించి వార్తని అన్ని ప్రధాన దినపత్రికల్లో మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. ఆపరేషన్ సింధూర్, పహల్గాం ఉదంతంపై ప్రభుత్వం వివరణ ఇచ్చే యత్నం, దానికి అడుగడుగున అడ్డు తగులుతూ విపక్షాల నినాదాలు. సోమవారం పార్లమెంటు ఉభయ సభలు అట్టుడికై పార్లమెంటు రక్షణ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ లోక్సభలో ప్రభుత్వ వాదన బలంగా వినిపించారు. రాజ్నాథ్ సింగ్ ప్రసంగాన్ని విపక్ష సభ్యులు అడ్డుకోవడంతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా జోక్యం చేసుకుని కాంగ్రెస్పై నిప్పులు చెరిగారు. దీంతో సభలో ఒక్కసారిగా ఆగ్రహ ఆవేశాలు బక్కుమన్నాయి. ఓవైపు ఆపరేషన్ సింధూర్పై చర్చ జరుగుతుండగానే బీహార్లో ఓటర్ల జాబితా సమగ్ర సవరణ పైన చర్చ జరపాలంటూ విపక్ష సభ్యులు రాజ్యసభలో పట్టుబట్టారు. దీంతో సభ పలుమార్లు వాయిదా పడి చివరకు అర్ధంతరంగా ముగిసి మంగళవారానికి వాయిదా పడింది. ఇక పహల్గాం ఉగ్రదాడి మాస్టర్ మైండ్ హతం అంటూ మరో వార్త కూడా ప్రధాన వార్తగా అన్ని దినపత్రికలు మనం గమనించవచ్చు. ఆపరేషన్ మహాదేవ్ మరో ఇద్దరు ముష్కరులు కూడా హతమైనట్టుగా తెలుస్తుంది. మట్టుపెట్టిన ఎలైట్ కమాండోలు మరో ఉగ్రముఠ కోసం వేట కొనసాగుతూనే ఉంది. ఇక హైకోర్టుకు నలుగురు కొత్త జడ్జీలు. సోమవారం ఏఎస్జీ ఆధ్వర్యంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసిన కొత్త జడ్జీలు నియామకమైన చలపతిరావు, రామకృష్ణారెడ్డి, మొహియుద్దీన్, గాడే ప్రవీణ్ కుమార్ని మనం సాక్షి దినపత్రికలో ఈ చిత్రంలో మనం చూడొచ్చు. సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సుకు రాష్ట్రపతి ఆమోదం. జడ్జీలుగా మొహియుద్దీన్, చలపతిరావు, రామకృష్ణారెడ్డి, ప్రవీణ్ కుమార్. న్యాయవాదుల కోట నుంచి నలుగురికి దక్కిన అవకాశం. ముప్పైకి చేరిన న్యాయమూర్తుల సంఖ్య ఇంకా పన్నెండు ఖాళీగా ఉన్నాయంటూ మనం సాక్షి దినపత్రికలో వార్తను ప్రధాన వార్తకు చూడొచ్చు. ఇక బీసీ కోటపై ఢిల్లీకి ఐదు ఆరు ఏడు తేదీలో అస్థిర కేంద్రంగా కార్యాచరణ. నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకు కేంద్రంపై ఒత్తిడి. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టు మనం అన్ని దినపత్రికలో ఈ వార్తని ప్రధాన వార్తగా చూడొచ్చు.
ఇక మరో ప్రధాన వార్త, నిమిషప్రియ మరణశిక్ష రద్దు. కాంతాపురం ఏబీ అబుబాకరు ముస్లియార్ కార్యాలయం ప్రకటన, అధికారికంగా ధృవీకరించిన భారత విదేశాంగ శాఖ అంటూ మరో వార్త కూడా సాక్షి దినపత్రికలో ప్రధాన వార్తగా నిలిచింది. భారతీయ నర్సు నిమిషప్రియకు ఎట్టకేలకు మరణశిక్ష నుంచి విముక్తి లభించింది. యెమెన్లో మరణశిక్ష ఎదుర్కొంటున్న ఆమెకు గతంలో విధించిన మరణశిక్షను శాశ్వతంగా రద్దు చేసినట్లుగా భారత గ్రాండ్ ముఫ్తీ సున్నీ మత ప్రబోధకుడు కాంతాపురం ఏబీ అబుబాకరు ముస్లియార్ కార్యాలయం ప్రకటించింది. ఈ మేరకు సోమవారం అర్ధరాత్రి ఆయన కార్యాలయం ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. అయితే భారత విదేశాంగ శాఖ నుంచి ఇంకా అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. ఆమెకు మరణశిక్ష రద్దు చేయాలంటూ వస్తున్న అభ్యర్థులను పరిశీలించేందుకు యెమెన్ రాజధాని సనా సిటీలో ఒక అత్యున్నత స్థాయి సమావేశం అయితే జరిగింది. ఈ భేటీలో ఉత్తర యెమెన్ అధికారులు, అంతర్జాతీయ దౌత్య ప్రతినిధులు పాల్గొంటున్నట్లుగా స్థానిక మీడియాలో కథనాలు అయితే వెలువడిన పరిస్థితి. ఇక ఎందుకు హాజరయ్యారు? అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మపై సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నల వర్షం కురిపించిందంటూ ఒక హెడ్లైన్లో సాక్షి దినపత్రికలో మనం పైన హెడ్లైన్స్లో చూడవచ్చు. ఎస్ఆర్పై స్టే ఇవ్వలేం, ఓటర్ జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఆర్పై ఇప్పటికిప్పుడు మధ్యంతర స్టే ఇవ్వలేమని సుప్రీంకోర్టు తేల్చి చెప్పిన పరిస్థితి. ఇక ముప్పై ఒకటిన జస్టిస్ ఘోష్ నివేదిక, కాళేశ్వరంపై విచారణ నిర్వహించిన జస్టిస్ విసి ఘోష్ విచారణ కమిషన్ ఈ నెల ముప్పై ఒకటిన నివేదిక సమర్పించినట్టుగా తెలిసింది. ఇక ఆంధ్రజ్యోతిలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. రాష్ట్రపతిని కలుద్దాం, బీసీ రిజర్వేషన్ల కోసం కేంద్రం మీద ఒత్తిడి పెంచుదాం, మూడు రాజధానులు ఢిల్లీలోనే అంటూ ఒక ప్రధాన వార్తగా ఈనాడు ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో, సాక్షి దినపత్రికలో కూడా మనం కేబినెట్ భేటీ వివరాలను వెల్లడిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్ సంబంధించిన వార్తనైతే మనం గమనించవచ్చు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలంటే హైకోర్టు తేదీలను ప్రకటిస్తుంది. కేంద్రం నుంచి పంచాయతీలు రావాల్సిన నిధులు రావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రపతి ద్వారా బిల్లును ఆమోదింపచేయాలని కేంద్రాన్ని కేబినెట్ ముక్త కంఠంతో కోరుతుందంటూ నిన్న కేబినెట్ సమావేశ వివరాలను పొన్నం ప్రభాకర్ తెలిపారు. దానికి సంబంధించిన వార్త ప్రధాన వార్తకు మనం చూడొచ్చు. ప్రత్యేక రైల్లో ఢిల్లీకి ఎమ్మెల్యేలు, బీసీ సంఘాల నాయకుల ఆందోళనలోనే అందులోనే ప్రయాణం. వీలైతే పలువురు మంత్రులు కూడా అదే రైల్లో రాష్ట్రపతితో భేటీ తర్వాత పార్టీ అధిష్టానంతో చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సీతారామ సవరణ అంచనాలకు ఆమోదం, పదమూడు వేల యాభై ఎనిమిది కోట్ల నుంచి పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు కోట్లకు పెంపు. ఇంకా పంట కాలువల ఆధునీకరణతో పాటు మరమ్మతుల పనులు, ముఖ్యమంత్రి రేవంత్కు కృతజ్ఞతలు తెలిపిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటూ వార్తని మనం చూడొచ్చు.
ఇంకా హైకోర్టుకు నలుగురు అదనపు జడ్జీలు చలపతిరావు, రామకృష్ణారెడ్డి, ప్రవీణ్ కుమార్, గౌసు మొహిద్దీన్ల నియామకం. కొలీజియం సిఫారసులకు రాష్ట్రపతి ఆమోదం, నో నోటిఫికేషన్ జారీ చేసిన కేంద్ర న్యాయశాఖ అంటూ మన వార్త కూడా ప్రధాన వార్తగా ఆంధ్రజ్యోతిలో మెయిన్ హెడ్లైన్స్లో మనం గమనించవచ్చు. ఇక ఇతర రాష్ట్రాల్లోనూ సృష్టి దందా. ఇక తెలంగాణతో పాటు పలు రాష్ట్రాల్లో నమ్రతకు ఏజెంట్లు అబార్షన్ కోసం వెళ్ళే వారికి డబ్బు ఆశ చూపించి వాళ్ళ నాలుగేళ్ళ నాలుగైదేళ్ల క్రితం కూడా హైదరాబాద్లో ఇదే తరహాలో శిశు విక్రయాలకు పాల్పడినట్లుగా గుర్తించిన పోలీసులు నిందితుల విచారణకు కోర్టులో కస్టడీ పిటిషన్. సృష్టి ఫర్టిలిటీ సెంటర్లో ఏం జరుగుతుంది పోలీసులను ప్రశ్నిస్తున్న పలువురు దంపతులు. ఫర్టిలిటీ ఫెర్టిలిటీ కేంద్రంలో తనిఖీలు. సృష్టి ఘటన నేపథ్యంలో సర్కారు సీరియస్. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల తొంభై రెండు కేంద్రాలు, గ్రేటర్లోనే రెండు వందల పదమూడు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక బిచ్చగాల వీర్యం, అడ్డకూలీల అండం, ఫర్టిలిటీ దందాలో వికృత పార్శ్యాలు అంటూ ఒక వార్తనైతే ప్రధాన వార్తగా తీసుకోవడం. సృష్టి ఫెర్టిలిటీ కేంద్రాల్లో జరుగుతున్న దందాకు సంబంధించి వార్తని ప్రధాన వార్తగా మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఇంకా ప్రజల వద్దకు కాంగ్రెస్ ముప్పై ఒకటి నుంచి ఆగస్టు ఆరు వరకు నియోజకవర్గాల్లో పాదయాత్ర పాల్గొనున్న మహేష్ గౌడ్, మీనాక్షి, మంత్రులు, నేతలు పరుగులో యాత్ర ప్రారంభం అంటూ ఒక హెడ్లైన్ మనం చూడొచ్చు. ఎప్పుడో మాట అప్పుడో మాట, ఫోన్ ట్యాపింగ్ కేసులో మాట మార్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, kcr తన ఫోన్ ట్యాప్ చేయించారని గతంలో ఫిర్యాదు, ఇప్పుడు అదేం లేదని వెల్లడి. కాంగ్రెస్ బీజేపీ కలిసి ట్యాపింగ్ చేస్తున్నాయని ఆరోపణ, సిటీ విచారణకు హాజరు అంటూ ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన వార్తను కూడా అప్పుడో మాట ఇప్పుడో మాట అంటూ హెడ్లైన్స్ అయితే మనం గమనించవచ్చు. నివాసం ఉండకుంటే ఇళ్ల కేటాయింపు వద్దు, లబ్ధిదారులకు ఇప్పటికే నోటీసులు, ముప్పై ఏడు శాతం మేర రెండు పడకల ఇల్లు ఖాళీ, శివారులోని ఇళ్లకు వెళ్లేందుకు లబ్ధిదారుల అనాసక్తి అంటూ వార్తనైతే మనం హెడ్లైన్స్లో చూడొచ్చు. ఇంకా అంతర్గత కమిటీ ఏర్పాటు రాజ్యాంగ విరుద్ధమా, అలాగైతే దాని ముందు ఎందుకు హాజరయ్యారు, విచారణ పూర్తయ్యేదాకా ఎందుకు వేచి చూశారు, జస్టిస్ యశ్వంత్ వర్మను నిలదీసిన సుప్రీంకోర్టు. పిటిషన్లో తన పేరును దాచి ఎక్స్గా పేర్కొన్న వర్మ ఇక తన అధికారిక నివాసంలో కట్టలు కట్టలుగా డబ్బు దొరికిన వ్యవహారంలో పార్లమెంటు అభిశంసనను ఎదుర్కోబోతున్న అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మకు సుప్రీంకోర్టు కొన్ని సూటి ప్రశ్నలు అయితే సంధించింది. నాడు ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ వర్మ ఇంట్లో ఈ ఏడాది మార్చి పద్నాలుగో తేదీ సాయంత్రం అగ్ని ప్రమాదం జరిగింది. మంటలు ఆర్పడానికి వెళ్లిన అగ్నిమాపక సిబ్బందికి కట్టల కొద్దీ డబ్బు దొరికింది. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఈ అంశంపై విచారణకు అప్పటి భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా విచారణ అయితే జరపనట్టుగా అయితే తెలుస్తుంది. అయితే అక్కడ ఈ ప్రశ్నలు తలెత్తడం జరిగింది. విచారణ పూర్తయ్యేదాకా ఎందుకు వేచి చూశారు, అలాగైతే దాని ముందు ఎందుకు హాజరయ్యారు, జస్టిస్ యశ్వంత్ వర్మను నిలదీసిన సుప్రీంకోర్టు అంటూ హెడ్లైన్స్ అయితే మనం గమనించవచ్చు.
ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. సిగాచితో సీఎం లాలూచి అంటూ సిగాచి బాధితులకు న్యాయం చేయాలంటూ హరీష్ రావు నిన్న ఆరోపణలు చేశారు. దానికి సంబంధించి వార్తని ప్రధాన వార్తగా నమస్తే తెలంగాణలో మనం చూడొచ్చు. ఇక్కడ మనం చిత్రంలో చూసుకున్నట్లయితే సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద జరిగిన నిరసన ర్యాలీ సందర్భంగా గుండెల విసిలో రోధిస్తున్న సిగాచి ప్రమాద బాధిత కుటుంబ సభ్యులను ఓదారుస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు. యాభై నాలుగు మంది చనిపోతే కంపెనీపై కేసే లేదు, కోటి పరిహారం ఊసే లేదు, సిగాచితో సీఎం లాలూచి అంటూ హెడ్లైన్స్ని మనం గమనించవచ్చు. అయితే ఎస్ఎల్బీసీ సిగాచి పేలుడు ఘటనలో రేవంత్ సర్కారు బాధ్యత రాహిత్యం, వలస కార్మికులను kcr హయాంలో కడుపులో పెట్టుకుని కాపాడుకున్నారు. రేవంత్ మాత్రం వారి మృతదేహాలను అట్టాడబ్బులో పంపి అవమానించిండు, పరిహారం ఇవ్వకుంటే పెద్ద ఎత్తున పోరు, సిగాచి బాధితుల నిరసనలో హరీష్ రావు. సంగారెడ్డి జిల్లా పాయసమేలారంలోని సిగాచి పరిశ్రమ యాజమాన్యంతో cmrevanth reddy లాలూచి పడ్డారని, అందుకే యాభై నాలుగు మంది కార్మికుల మృతికి కారణమైన కంపెనీపై ఇప్పటి వరకు ఒక్క క్రిమినల్ కేసు కూడా పెట్టలేదని, ఈ ఘటనలో ఒక్కరిని కూడా అరెస్టు చేయలేదని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రేవంత్ రెడ్డి కుమ్మకి కంపెనీ యాజమాన్యాన్ని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిగాచి ఘటన జరిగి నెల రోజులు కావస్తున్న బాధితులకు ప్రకటించిన కోటి రూపాయల పరిహారం దక్కలేదని ధ్వజమెత్తిన పరిస్థితి. దానికి సంబంధించి వార్తనైతే నమస్తే తెలంగాణలో ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ గురుకులంలో అస్వస్థతకు గురైన విద్యార్థులతోటి మాట్లాడుతున్న హరీష్ అంటూ ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడలో అస్వస్థతకు కొంతమంది విద్యార్థులైతే అనారోగ్యానికి గురయ్యారు. వారిని పరామర్శించడానికి హరీష్ రావు వెళ్ళి వారితోటి ముచ్చరించినట్టుగా కూడా మనం ఒక వార్తనైతే ప్రధాన వార్తగా నమస్తే తెలంగాణలో చూడొచ్చు. ఇక బీసీ బలిపై కాంగ్రెస్ హ్యాండ్సప్, నలభై రెండు శాతం కోట్ల నలభై రెండు శాతం కోట బాధ్యత బీజేపీదే అని పొన్నం ప్రభాకర్ వెల్లడి అంటూ ఒక హెడ్లైన్స్ అయితే మనం చూడొచ్చు. ప్రధాన వార్తగా రిజర్వేషన్లపై చేతులెత్తేసిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఇక్కడ ఒక కథనాన్ని నమస్తే తెలంగాణలో చూడొచ్చు. ప్రజా వ్యతిరేకతను అధిగమించేందుకు ఢిల్లీలో కోటా కోసం హడావుడి చేయాలని నిర్ణయం. ఐదు ఆరు ఏడు తేదీలో మంత్రులు ఎంపీలతో ఢిల్లీకి, ఏడున జంతర్ మంతర్ వద్ద ధర్నాకు పిలుపు. ఏక అభిప్రాయంతో ఆమోదించిన మంత్రివర్గం. ఎరువుల కొరత, పునాస కరువు కారణాలతో ప్రభుత్వంపై రైతుల వ్యతిరేకత ఉన్నట్టుగా చర్చ. కోట లేకుండా ఎన్నికలకెళ్తే నష్టమేనని వాద్రా అంటూ హెడ్లైన్స్ చూడొచ్చు. జాబ్లేవి, క్యాలెండర్లేవి. ఇక ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ, మీరు ఇస్తామన్న నిరుద్యోగ భృతి ఏమైంది, త్వరలో ఇస్తామంటూ ఎన్నేళ్ళు చెప్పారు. అద్దంకి దయాకర్ను నిలదీసిన నిరుద్యోగులు ఆగస్టు పదిహేనులోగా నోటిఫికేషన్స్ ఇవ్వకపోతే పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరిక అంటూ వార్తను కూడా హెడ్లైన్స్లో తీసుకోవడం జరిగింది. ఇక రేవంత్ సైడ్కు మీనాక్షి ఫీల్డ్కు అంటూ తెలంగాణలో కాంగ్రెస్ ఇన్ఛార్జి పాదయాత్ర, దీని మర్మం ఏమిటో అంటూ ఒక కథనాన్ని నమస్తే తెలంగాణలో మనం చూడొచ్చు. ఇక ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఆగస్టు ఆరు వరకు రాష్ట్ర ఇన్ఛార్జి పాదయాత్ర, ఏ రాష్ట్రంలోని లేని విధంగా కొత్త ఒరవడికి మీనాక్షి శ్రీకారం. ఆరు జిల్లాలోని ఆరు నియోజకవర్గాల్లో సాగనున్న కాలినడక. ఇన్ఛార్జి దిగిందంటే రాష్ట్ర నాయకుల పనైపోయినట్టేనా? ముఖ్యమంత్రిని డమ్మి చేయడానికి పాదయాత్ర ఉద్దేశమా? రేవంత్ రెడ్డి మాటలను నివేదికలను నాయకత్వం నమ్మట్లేదా? క్షేత్రస్థాయి వాస్తవాల కోసమే ఆమెను రంగంలోకి దింపారంటూ అనేక ప్రశ్న అయితే తలెత్తేలా కూడా నమస్తే తెలంగాణలో ఈ కథనాన్ని మనం మెయిన్ హెడ్లైన్లో ప్రధాన వార్తగా చూడొచ్చు. రవాణా శాఖలో ఛార్జీల మోత, లైసెన్స్, వాహన రిజిస్ట్రేషన్లు సహా పెరిగిన సర్వీస్ ఛార్జీలు, ఫిట్నెస్ పర్మిట్ సర్టిఫికేట్లకు కొత్త ధరలు, వాహన యజమానులపై పన్నుల భారం అంటూ రవాణా చట్టంలో ఛార్జీల మోత మోగుతుందంటూ ఒక వార్తనైతే ప్రధాన వార్తగా హెడ్లైన్స్లో మనం నమస్తే తెలంగాణలో చూడొచ్చు. ఇక మల్రెడ్డిపైకి మరలబడ్డ రైతులు, ఫార్మాసిటీని ఏర్పాటు చేయనప్పుడు దాని పేరు చెప్పి తమ నుంచి సేకరించిన భూములను తిరిగి అప్పగించాలని డిమాండ్ చేస్తూ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఇంటిని ఫార్మా బాధిత రైతులు సోమవారం ముట్టడించిన పరిస్థితి. వందలాది మంది ప్లకార్డులు పట్టుకుని ఎమ్మెల్యేకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారంటూ ఈ వార్త కూడా ప్రధాన వార్తగా నిలిచింది. నమస్తే తెలంగాణలో మనం ఈ వార్తను చూడొచ్చు. బనకచర్లకు అనుమతులు ఆగవు, సాంకేతికత ఆర్థిక అంచనాలపై ప్రక్రియ కొనసాగుతుంది. తెలంగాణ అభ్యంతరాలు పిఎఫ్ఆర్ అనుమతికి వర్తించవు. ప్రాజెక్టుపై తెలంగాణలో సంప్రదింపులు కొనసాగుతున్నాయి. రాజ్యసభలో వెల్లడించిన కేంద్ర మంత్రి రాజ్భూషణ్ చౌదరి, ఎంపీ అనిల్ కుమార్ ప్రశ్నకు జలశక్తి శాఖ సమాధానం. కేంద్రంతో సంప్రదింపులు లేవని ఇటీవల cmrevanth reddy వినతి. బనకచర్లకు ప్రాజెక్టు సంబంధించిన వార్త కూడా ప్రధాన వార్తగా మన నమస్తే తెలంగాణలో చూడొచ్చు. ఇక వెలుగు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో వెలుగు దినపత్రిక హెడ్లైన్స్ చూద్దాం. నలభై రెండు శాతం బీసీ కోటం చలో ఢిల్లీ ఆగస్టు ఐదు ఆరు ఏడు తేదీలో హస్తిన వేదికగా పోరాడాలని కేబినెట్ భేటీలో నిర్ణయం అంటూ మనం వెలుగు దినపత్రికలో హెడ్లైన్ని ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇక ఐదున పార్లమెంట్లో వాయిదా తీర్మానం, ఆరున జంతర్ మంతర్ దగ్గర ధర్నా, బిల్లులు ఆర్డినెన్స్ ఆమోదం కోసం ఏడున రాష్ట్రపతికి వినతి పత్రం అందజేత రాష్ట్రపతిని కలవనున్న సీఎం మంత్రులు సహా రెండు వందల మంది బీసీ ప్రతినిధులు. బీసీలకు kcr తీరని ద్రోహం చేస్తున్నట్టున్నారు పొన్నం ప్రభాకర్. బిల్లుల ఆమోదానికి బీజేపీ బీసీ ఎంపీలు కూడా కలిసి రావాలని సూచన. ఇక ఆపరేషన్ సింధూర్పై మాటల యుద్ధం, లోక్సభలో ప్రశ్నలు సంధించిన ప్రతిపక్షాలు.
పహల్గాం టెర్రరిస్టులు హతం, శ్రీనగర్లో ఎన్కౌంటర్, ముగ్గురు ఉగ్రవాదులు మృతి. మృతులో పహల్గాం అటాక్ మాస్టర్ మైండ్ మూసా. పద్నాలుగు రోజులుగా మహాదేవ్ కొండలో operation Mahadev, radio communication signals ఆధారంగా గుర్తింపు, మూడు గంటల్లోనే పని ముగించిన భద్రతా బలగాలు అంటూ వార్తని ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు టెర్రరిస్టులను భద్రతా బలగాలు మట్టిపెట్టిన పరిస్థితి. వీరిని లష్కర్ తోయిబాకు చెందిన టెర్రరిస్టులుగా గుర్తించారు. ఇందులో పహల్గాం దాడిలో పాల్గొన్న ఇద్దరు ఉగ్రవాదులు ఉన్నారు. ఆర్మీ, సిఆర్పిఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసులు కలిసి ఆపరేషన్ మహాదేవ్ చేపట్టారు. Pahalgam attack master mind Suleman alias Hashim మూసాను మన జవాన్లు మట్టిపెట్టారు. హమీం మూసా గతంలో పాక్ ఆర్మీలో పనిచేశాడు. మిగిలిన ఇద్దరు కూడా టెర్రరిస్టులను యాసిర్ అబు హంజాగా గుర్తించారు. మొత్తానికైతే వారిని హతం చేసినట్టుగా తెలుస్తుంది. ఇక గోదావరి బేసిన్ రాష్ట్రాలతో సంప్రదించాకే నిర్ణయం. బనకచర్ల ప్రాజెక్టుపై కేంద్ర జలశక్తి శాఖ వెల్లడి. తెలంగాణ అభ్యంతరాలు అందినాయి, ఎలాంటి పనులు చేపట్టలేదని ఏపీ చెప్పింది. రాజ్యసభలో ఎంపీ అనిల్ ప్రశ్నకు కేంద్ర మంత్రి రాజ్భూషణ్పై రిప్లై. ఆంధ్రప్రదేశ్ నిర్మించి తలపెట్టిన పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టు విషయంలో తెలంగాణ ప్రభుత్వం నుంచి అభ్యంతరాలు అందని కేంద్ర జలశక్తి శాఖ వెల్లడించింది. గోదావరి బేసిన్లోని తెలంగాణతో పాటుగా భాగస్వామ్య రాష్ట్రాలను సంప్రదించిన తర్వాతే ఈ లింకు ప్రాజెక్టుకు సంబంధించిన సాంకేతిక ఆర్థిక అంచనాలపై ముందుకెళ్తామని స్పష్టం చేసింది. గోదావరి బేసిన్ రాష్ట్రాలతో సంప్రదించాకే నిర్ణయం అంటూ వార్తని ప్రధాన వార్తగా హెడ్లైన్స్లో మనం చూడొచ్చు. ఇక కృష్ణ ప్రాజెక్టులకు భారీగా వరద. నిండుకుండల నాగార్జున సాగర్ లక్షన్నరకు పైగా క్యూసెక్లలో ఇన్ఫ్లో. నేడు ప్రాజెక్టు గేట్లు ఎత్తనున్న మంత్రి ఉత్తమ్. శ్రీశైలంలోకి దాదాపు రెండు లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో. శ్రీరామ్ సాగర్కు మొదలైన వరద. ఆయకట్టు రైతులు చిగురుస్తున్న ఆశలు. అయితే కృష్ణ ప్రాజెక్టులకు భారీగా వరద అయితే వస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి వార్త కూడా మనం ప్రధాన వార్తగా వెలుగు దినపత్రికలో చూడొచ్చు. అయితే లక్షన్నరకు పైగా క్యూసెక్ల ఇన్ఫ్లో, నేడు ప్రాజెక్టు గేట్లు ఎత్తనున్న మంత్రి ఉత్తమ్. ఈరోజు ఉత్తమ్ శ్రీశైలంకి చేరుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక కబ్జాలో కవ్వాల్, పలచబడుతున్న అడవులు, పత్తలేని పులులు. రిజర్వ్ ఫారెస్ట్లో ఒక లక్ష ముప్పై వేల ఎకరాల ఆక్రమణ జరిగిందంటూ ఒక వార్తను కూడా ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. అయితే ఇప్పటికే ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల ఎకరాలు చెట్ల నరికివేత, పోడు పట్టాలు జారీ. ఓవైపు గ్రామాల రీలొకేషన్, మరోవైపు కొత్తగా కబ్జాలు, ఆక్రమణలు పులుల ఆవాసానికి అడ్డాగా మారాయంటున్నారు అధికారులు. కవ్వాల్ ఫారెస్ట్ను కాపాడుకుంటేనే పులులకు మనుగడ ఉంటుందంటూ మనం ఈ హెడ్లైన్స్ని అయితే మనం వెలుగు దినపత్రికలో ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇక దీని డీటెయిల్స్లోకి వెళ్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పరిధిలోని కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ కబ్జా కూరలో చిక్కుకున్న పరిస్థితి. దీన్ని పులులు అభయారణ్యంగా ప్రకటించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటి సంరక్షణ కోసం ఒకవైపు వందల కోట్లు ఖర్చు చేస్తుంటాయి, మరోవైపు అటవీ భూములు పెద్ద ఎత్తున ఆక్రమణకు గురవుతున్న పరిస్థితి.
కొన్నేళ్లుగా గిరిజనులే కాకుండా గిరిజనేతరులు సైతం అటవీ భూములను యథేచ్ఛగా ఆక్రమించి పొడి వ్యవసాయం పేరుతో అడవుల్లో చెట్లను నరికేస్తున్నారు. దీంతో కవ్వాల్ అభయారణ్యం పలచబడి వచ్చిన పులులు వచ్చినట్లుగే ఇక్కడ ఉండలేక మహారాష్ట్రకు తిరుగుముఖం పడుతున్నాయి అంటూ వార్తనైతే ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. నల్లమల్లో పెరుగుతున్నాయి, కవ్వాల్లో తగ్గుతున్నాయి, రాష్ట్రంలో పులులకు సేఫ్ జోన్గా అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అంటూ ఈ హెడ్లైన్ అయితే మనం వెలుగు దినపత్రికలో చూడొచ్చు. ఇక నలభై రెండు శాతం బీసీ కోసం బీసీ కోటా కోసం చలో ఢిల్లీ అంటూ వెలుగు దినపత్రికలో నిన్న పొన్నం ప్రభాకర్ ప్రెస్ మీట్కి సంబంధించి కూడా ఈ కథనాన్ని ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. అయితే కిషన్ రెడ్డి రాజీనామా వద్దు, బిల్లులకు సహకరిస్తే చాలు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాజీనామా చేయాలని తాము కోరడం లేదని, బీసీ బిల్లుల ఆమోదానికి సహకరించాలని మాత్రమే అడుగుతున్నామని మంత్రి పొన్నం అన్నారు. మాకు ఎవరి పదవులు అవసరం లేదు, నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపు అనేది బీసీల హక్కు. ఈ విషయంలో కాంగ్రెస్, బీజేపీ, ఇతర పార్టీలు అనే తేడా లేకుండా కూడా అందరూ సహకరించాలని ఆయన కోరారు. రాష్ట్రపతి జోక్యం చేసుకుని బీసీ బిల్లులను ఆమోదించాలని ఆమోదింపచేయాలని రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకత్వానికి, ఆ పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా బీసీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ పార్టీ ఐదుగురు బీసీ ఎంపీలైన ధర్మపురి అరవింద్, బండి సంజయ్, ఈటెల రాజేందర్, ఆర్ కృష్ణయ్య, లక్ష్మణ్తో పాటుగా ఎమ్మెల్యే పాయల్ శంకర్లు తన విజ్ఞప్తి చేస్తున్నట్లుగా పొన్నం ప్రభాకర్ నిన్న ప్రెస్ మీట్లో చెప్పినటువంటి పరిస్థితి. ఇది వాటి వార్తల విశ్లేషణలు. చూస్తూనే ఉండండి Raj News.